హలో ఫ్రెండ్స్, ఈ మధ్య అందరం మనం తరచుగా యూపీఐ ద్వారా అయితే పేమెంట్స్ చేస్తూ ఉంటాం కదా. సో యూపీఐ ద్వారా పేమెంట్స్ చేసినప్పుడు మనం ఒక UPI PIN అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ UPI PIN ఎంటర్ చేస్తే కానీ మన పేమెంట్స్ అయితే సక్సెస్ఫుల్ అవ్వవు. సో UPI PIN అంటే అసలు ఏమిటి? UPI PIN అనేది మన బ్యాంక్ అకౌంట్కి ఒక తాళం చెవి లాంటిది, ఒక కీ లాంటిది. సో ఈ UPI PIN ఎంటర్ చేస్తే తప్ప మన అకౌంట్ నుంచి మనము డబ్బులైతే ట్రాన్స్ఫర్ చేయలేము. సో UPI PIN అనేది 6 డిజిట్లు కానీ లేదా 4 డిజిట్ల నంబర్ కానీ ఉంటుంది. సో మనము ప్రతిసారి మనం ఎవరికైనా పేమెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ముందర మనము యూపీఐ ఐడికి కానీ లేదంటే బ్యాంక్కి కానీ లేదా వాళ్ళ ఫోన్ నెంబర్కి కానీ పేమెంట్ చేస్తాం కదా. అవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనకి UPI PIN అనేసి ఎంటర్ UPI PIN అని అడుగుతుంది కదా. సో అప్పుడు మనము ఆ UPI PIN అనేది ఎంటర్ చేస్తాం. సో UPI PIN అనేది మనము ఫస్ట్ ఏదైతే జీపే కానీ ఫోన్పే కానీ ఏదైతే మనము యాప్ డౌన్లోడ్ చేసుకున్నామో, సో యాప్లో మనము బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసినప్పుడు సో అప్పుడు మనకి ఆ UPI PIN అనేది మనము సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి గమనించవలసింది ఏమిటంటే, సో మనము ఎన్ని యాప్స్ అయితే కనుక మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఫోన్పే ఉంది, భీమ్ ఉంది, జీపే ఉంది, అలాగే పేటిఎం ఉంది. సో ఇలాగ ఎన్ని యాప్స్ మనం డౌన్లోడ్ చేసుకున్నా మనము ఆ యాప్లో కనుక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసినప్పుడు ఒకటే బ్యాంక్ అకౌంట్ అన్ని యాప్స్లో కూడా మనం లింక్ చేయొచ్చు. ఎన్ని రకాల యాప్స్ అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి ఒక్కటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక మనము ఆ బ్యాంక్ అకౌంట్స్ని ప్రతి యాప్లో కూడా లింక్ చేసుకోవచ్చు. మీరు ఒకటే యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు 2 బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఆ రెండు కూడా ఆ ఫోన్పే యాప్లోనే మీరు లింక్ చేసుకోవచ్చు. లేదా ఫోన్పేలో ఒక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయొచ్చు, గూగుల్ పేలో మరొక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవచ్చు. లేదా అన్ని యాప్స్లో కూడా మీకున్న బ్యాంక్ అకౌంట్స్ని లింక్ చేసుకోవచ్చు. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్ని మనము ప్రతి యాప్లోనూ అయితే లింక్ చేసుకోవచ్చు. సో అలా లింక్ చేసుకున్నప్పుడు మనము 2 బ్యాంకులు లింక్ చేసుకుంటే కనుక మీ 2 బ్యాంకులకే యూపీఐ నంబర్ ఒకటే ఉండదు. సో యూపీఐ నంబర్ అనేది, ఈ UPI PIN అనేది సో ఒక్కొక్క బ్యాంకుకి క్రియేట్ అయిన ఒక తాళం చెవి లాంటిది. సో మనము ఆ బ్యాంకుకి ఆ UPI PIN అనేది సెటప్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఉదాహరణకి నాకు గూగుల్ పేలో నేను 2 బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేసుకుని ఉంచాను. సో ఇప్పుడు నేను UPI PIN సెటప్ చేసుకున్నప్పుడు నేను ఎప్పుడైతే బ్యాంక్ అకౌంట్ లింక్ చేశానో మొదటిసారి, సో అప్పుడు నాకు ఒక సెట్ UPI PIN అనేసి ఒక మెసేజ్ వస్తుంది. సో అప్పుడు నేను ఆ UPI PIN అనేది సెటప్ చేసుకుంటాను. సో ఆ UPI PIN అనేది నేను ఏ బ్యాంకుకి సెటప్ చేశానో దానికే ఆ UPI PIN వాడాలి. మరో బ్యాంకుకి ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉంది, ఇప్పుడు ఇందులోంచి నేను పేమెంట్ చేయాలంటే దీనికి వేరే UPI PIN అనేది ఉంటుంది. సో UPI PIN అనేది ఒక యూనిక్ పిన్ నంబర్ ఉంటుంది. సో మనం అది సెటప్ చేసుకున్నప్పుడు కూడా అది యూనిక్గానే ఉంటుంది. అది మరెవరికి కూడా సేమ్ నంబర్ అయితే ఉండదు. సో అలాంటప్పుడు అది మనం ఎంటర్ చేసుకుంటాం కాబట్టి మనము జాగ్రత్తగా దాన్ని గుర్తుపెట్టుకుని మన పేమెంట్స్ చేసుకున్నప్పుడైతే దాన్ని మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ కనుక మనము UPI PIN మర్చిపోతే అది ఎలా మార్చుకోవాలో అనేది కూడా మీకైతే ఈ ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే మనము ఎన్ని యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా ఆ UPI PIN అనేది మాత్రం బ్యాంక్ అకౌంట్కి సంబంధించింది కాబట్టి సో ఏ యాప్లో అయినా కూడా మనము పేమెంట్ చేయాలన్నప్పుడు ఆ యూపీఐ పిన్నే మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇప్పుడు యూపీఐ ఐడి అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. సో యూపీఐ ఐడికి యూపీఐ పిన్కి కూడా కన్ఫ్యూజ్ అవ్వకూడదు. సో యూపీఐ ఐడి అనేది మనము అకౌంట్ మనం లింక్ చేసినప్పుడు మన ఏదైనా అప్లికేషన్లో జీపే అవ్వచ్చు, పేటిఎం అవ్వచ్చు. సో అలాగే మనం లింక్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక యూపీఐ ఐడి అనేది బ్యాంకే క్రియేట్ చేస్తుంది. సో ఆ యూపీఐ ఐడి అనేది సాధారణంగా మన పేరు కానీ లేకపోతే మన మొబైల్ నంబర్ కానీ లేదా ఈమెయిల్ ఐడితో కానీ ఉంటుంది. ఉండి @ అని ఆ బ్యాంక్ పేరు ఓకే ఎస్బీఐ అని కానీ లేకపోతే యాక్సిస్ బ్యాంక్ కానీ వైఎస్ బ్యాంక్ అనేసి @YBL, so అలాగ ఉంటుంది. సో ఆ UPI ID అనేది కూడా మనము కాపీ చేసి షేర్ చేస్తే కనుక మనం దానికే అమౌంట్ డబ్బులు అనేది అయితే రిసీవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఫోన్ నంబర్ షేర్ చేయకుండా మన జస్ట్ UPI ID share చేయడం ద్వారా డబ్బులు రిసీవ్ చేసుకుంటే మన అకౌంట్ అనేది అయితే సేఫ్గా ఉంటుంది. అలాగే యూపీఐ ద్వారా పేమెంట్స్ చేయడం వలన ఏమిటంటే మనది ఇంకా డబ్బులు అనేది మనము పర్స్లో పట్టుకుని వెళ్ళక్కర్లేదు. జస్ట్ మనం మొబైల్ ఒకటి ఉంటే చాలు. సో మనం ఎలాగైనా ఎక్కడైనా పేమెంట్స్ అనేది అయితే చేయొచ్చు. సో ఈ బ్యాంక్ పని చేసే వేళల్లోనే పేమెంట్స్ చేయాలని కూడా ఉండదు. సో 24 hours 365 days ఎప్పుడైనా కూడా మనము ఎక్కడి నుంచి అయినా కూడా పేమెంట్ అనేది అయితే చేయొచ్చు. సో UPI PIN అనేది మాత్రం మనము గుర్తుంచుకుంటే మనం పేమెంట్స్ అనేది అయితే సులువుగా చేయొచ్చు. సో చూసారు కదా, సో UPI PIN అనేది ఏమిటి అసలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.